నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయానికి మాజీ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులు ఆయన్ని శాల్వాతో ఘనంగా సత్కరించారు. ముగ్గురు నేతలు సుమారు 15 నిమిషాల పాటు ప్రస్తుత రాజకీయ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో తనకు పూర్తి సహకారం అందించాలని కోటంరెడ్డి సోదరులకు విజ్ఞప్తి చేశారు. నెల్లూరు రూరల్కు సంబంధించి తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని సోమిరెడ్డి పేర్కొన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొందే లక్ష్యంతో టీడీపీ శ్రేణులు పనిచేస్తున్నాయన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.